ఏమని మాట్లాడేమని ఏమని వాక్తాను ఏమని వాక్తాను ఏంది నా బతుకి అయిపోయింది ఎందుకయ్యా నన్ను ఇట్లా చేశావు ఏ దిక్కు లేని వాడిని చేశావు ఆదరణ లేని వాడిని చేశావు నా అచ్చే ఏంటి అసలు ఆశీర్వాదం ఆశీర్వాదం అనుకున్నాను గానీ నేను కలిగి ఉన్నది నిజంగా ఆశీర్వాదాలు కాదన్న సంగతి నాకు అర్థమైంది నిజమైన ఆశీర్వాదం దీవిన నీ దగ్గర ఉందయ్యా అది మా నాన్న దగ్గర కాదేశయ్యా నీ దగ్గర ఉంది రాయ్యా రాయ్యా భార్యలు లేరయ్యా ఇప్పుడు పిల్లలు లేరయ్యా దాసదాసులు లేరయ్యా మందలు లేవయ్యా ఒంటరిగా అయిపోయా ఏకాకినైపోయా దేవారా నువ్వు రాకపోతే నాకు దిక్కు లేదు లేదుగా కా ఆశ్చర్యం చెప్పన బయటవాళ్ళు కాదు ఇప్పుడు ప్రాణం తీయాలనుకుంటుంది అటుపక్క మావయ్య ఇటుపక్క అన్నయ్య సొంత వాళ్ళ చేతుల్లోనే ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చేసింది కులేరయ్యా నీవే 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 నా ప్రాణే నీవే నీవే నా దేవుని గోజాడుకున్నాడు ఆ రాత్రి దేవుడు దర్శించి ఆ ఏసవ దెబ్బకి కలవర పోతే యాకోబు యాకోబుతో రాత్రంతా పెనుగులాడి ఎంతకీ గెలవకుండా చూచి తొడ గూటి మీద కొడితే దేవుడు ఆ గూడు వసిలింది వసిలి ఏం లేదు ఈ ఈ నడుం దగ్గర ఈ తొంటి ఉంటుంది కదండి తొలగొట్టాడు తొలగొట్టేసరిక అయిపోయాడు అప్పటిదాకా నిలబడి రొమ్ముకు రొమ్మ అనిచ్చినోడు ఇక అయిపోయాడు అలా తొడగూడు వసలగొట్టి ఆ తర్వాత పేరు అడుగుతాడు సరే ఆశీర్వదించు నన్ను దీవించితేనే కానీ పోనీ అంటున్నాక నీ పేరు చెప్పు అన్నాడు యాకోబున్నాయా యాకోబునయ్యా మోసగా నేనేందో నాకు తెలుసయ్యా నా బతికేందో నాకు అర్థమైందయ్యా అన్నాడు రైట్ నీవు మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచిదివి గనుక నీవు ఇక నుంచి ఇస్రాయిల్ అనబడదు అన్నాడు ఇక నుంచి నీవు ఇస్రాయిల్వి నాతో పోరాడావు ఫస్ట్ ఏమో రొమ్ముకు రొమ్మ అనిచ్చాడు తొడ మీద కొట్టేసరికి కాళ్ళు పట్టుకున్నాడు దేవునికి మహిమ రొమ్ముకు రొమ్మ అనిచ్చటం అంటే ఏంటో తెలుసా దేవునితో ఒప్పందాలు చేయటం నేను పోయిన చోటెల్లా నీవు నాకు తోడయి ఉండి నాకు కలిగిన అంతటిని ఆశీర్వదిస్తే నీకు దశంభాగం ఇస్తా ఏందది దేవుడితో బేరసారాలు నేను పోవ చోటెల్లా నీవు నాకు తోడయి ఉండాలి నన్ను ఆశీర్వదించాలి అన్ని విషయాలు నన్ను గొప్ప చేయాలి అప్పుడు నా రాబడిలోంచి నీకు ఇస్తా పదవ భాగం ఇంకొకటి ఏంటంటే ఇంకొకడికి మొక్కను నువ్వు నా దేవుడు అయి ఉంటావు నేను నీ భక్తుడై ఉంటా అంతే ఇది రొమ్ముకు రొమ్ము అనిచ్చటం అంటే ఎప్పుడైతే తొడ మీద కొట్టాడో గూడు తొడగూడు వసిల్లిందో అది కొడుతున్నాడు చూడు అయిపోయింది కొట్టేశాడు అయిపోయాడు ఇంకా లేవలేడు ఇంకా పెనుగులాడలేడు అయిపోయింది కూలబడిపోయాడు ఇక కాళ్ళ బేరానికి వచ్చాడు ఇక్కడేమో ప్లెయిన్గా చూపించాడు బైబిల్లో హోషయాలు ఏం రాసిందో తెలుసా అతడు మగసిరి గలవాడై పోరాడాడు యాకోబు మగసిరి గలవాడై పోరాడాడని కింద కన్నీళ్లతో కన్నీళ్ళతో దేవుని పాదాలు పట్టుకున్నాడట పెద్ద గేట్ చేశాడు రొమ్ముకు రొమ్మ ఆనించడం కాదు నీకు దశభాగాలు ఇవ్వటం కాదు నువ్వు నాకు దేవుడు వై ఉండటం కాదు ఇక నువ్వే నాకు దిక్కు అని పట్టుకున్నాడు కాళ్ళు ఇక లేదు వేరే ఆప్షన్ నాకు ఇక లేదు నాకు వేరే ఆప్షన్ నువ్వే నాకు దిక్కు అని పట్టుకున్నాడు కాళ్ళు అప్పుడు దీవించాడు దేవునికి స్తోత్రం గాక ప్రిలారా నీ జీవితంలో దేవుడు ఏసవలను అనుమతించాడో పరోలను అనుమతించాడో అలాంటి పరిస్థితులు అనుమతించాడో ఇవన్నీ నిన్ను చెక్కడమును ఒక చక్కని శిల్పంగా చెక్కే దానిలో భాగాలే తప్ప దేవుడు నీ మీద ఏం పగబట్టలేదు నువ్వంటే ఆయనకి ఏం ద్వేషం లేదు ఇంకా చెప్పాలంటే తన ప్రాణం కంటే ఎక్కువ ఇష్టం నువ్వు ఆయనకి తమ్ముడు నమ్ముతావా తమ్ముడు నేను నమ్ముతానోళ్ళు చేతులు ఎత్తండి ఎంత ఇష్టం నువ్వంటే ప్రాణం పెట్టేశాడు కదండి ప్రాణం అదేనా ఇంత ప్రేమిస్తున్నాడని చెబుతున్నావు బాగానే ఉంది కానీ నాకు ఈ బాధలేందో అని ప్రేమించాడు గనుకనే శ్రమల కొలిమిలో గుండా తీసుకొస్తున్నాడు అదే నిన్ను ప్రేమించకపోయి ఉంటే నిన్ను వదిలేసేవాడు సుధమగమురవల బతుకయ్యేది నీది బాధలో ఇబ్బందులో ఈ జీవితం బాగుందా ఆ జీవితం బాగుంటుందా బాధలో ఇబ్బందులో ఈ జీవితంలో దేవుడు మనకు తోడై ఉన్నాడు ఆ జీవితంలో బాధలు ఉండవు కానీ దేవుడు ఉండడు దేవుడు కావాలా దేవుడు వద్దా కావాలన్న వాళ్ళు చేతులు ఎత్తండి దేవుడే కావాలి రైట్ మరి దేవుడు కావాలంటే ఈ బాధల జీవితంలో ఉంటాడు ఎందుకంటే ఆయన మరి ఊరుకోడు కొంతమంది కొడుకులు వేరు పడతాం అంటారు ఎందుకు తండ్రితో ఉంటే ప్రతిదానికి చెబుతుంటాడు నచ్చదు తల్లితో ఉంటే ప్రతిదానికి చెబుతుంటుంది నచ్చదు అందుకే వాడు ఏమనుకుంటాడు వాడు వాడి భార్య ఏదన్నా చేయని అన్ని వీళ్ళకి చెప్పుకోవాల్సి వస్తుంది ఇది ఒక దరిద్రం అయిపోయింది తల తలపోట అయిపోయింది మనం వేరైపోదాం అప్పుడు మనకి ఏ ఆంక్షలు ఉండవు ఏ అదుపాకినలో ఉండవు ఏ గొడవ ఉండదు ఏ దరిద్రం ఉండదు అనే కదా వేరైపోతారు అట్లాగే దేవుడితో కూడిన జీవితం తండ్రితో కూడినటువంటి జీవితంగా ఉంటుంది నాన్నకు నో రాగదు వీడేది రే అబ్బాయ్ మంచిది కాదు వదిలేదు అంటాడు వీడు ఏ అయిపోయిన బాయ్ ఆలోచించరా అంటుంటాడు అట్లాగే దేవుడు కూడా మనల్ని ప్రేమిస్తాడు కనుక ఎట్టబడితే అట్ట బానీయుడు ఓ పద్ధతి ప్రకారం తీసుకెళ్తాడు అది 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 దేవునితో కూడిన ప్రయాణం స్తోత్రం కాస్త కష్టాలైనా కొద్ది కాలం కడగళ్ళైనా దేవునితో కూడిన జీవితమే ఆశీర్వాదకరం కావద్దు మనకు అనుభవాలు అంతే కాబట్టి ఇప్పుడు మీరు అందరూ కూడా వాటి గురించి ఆలోచన చేయొద్దు ఇప్పుడే కాదు ఇంటికి పోయా కూడా ఆలోచించవద్దు అదే నన్ను ఆలోచించుకోకపోతే ఎట్లా అంటాం సరే ఆలోచించి చించు స్తోత్రం స్తోత్రం ఏమి చించగలవు వస్త్రంలో జించగలవు అంతకు మించి ఏమి చించలేవు ఏమన్నా చించేది ఉంటే చెప్పు మరి అదేదో దేవుని ముందు కూర్చో దేవుని పాదాలు పట్టుకో నీకు అర్థం కాని పక్షంలో ఆయన్ని నీ మనసులో ఒక మెరుపులాంటి ఆలోచన పుట్టిస్తాడు నీ జీవితం అనే బల్ల మీద దేవుడు మూడు పేపర్లు పెట్టాడు మడత వేసినటువంటి మూడు పేపర్లు పెట్టాడు ఒకటి నిన్నటిది ఒకటి నేటిది ఒకటి రేపటిది స్తోత్రం ఉన్నాయి పేపర్లు మడతబెట్టి కనబడకుండా లోపల ఏముందో కనబడకుండా మూడు ఉన్నాయి ఒకటి నిన్నటిది ఒకటి ఈరోజుది ఒకటి రేపటిది నిన్నటి పేపర్ని ముట్టొద్దు ఆల్రెడీ నిన్న చూసేశావు నువ్వు మళ్ళీ నిన్నటి దలిపోసుకుంటే ప్రయోజనం ఏముంది ఏమన్నా తిరిగి నువ్వు మార్చగలవా నిన్నట్లోకి ప్రవేశించి కొంతమంది బతుకుతారు నిన్నలో అప్పుడు అలా జరగకుండా ఉండాల్సింది అసలు అప్పుడే తేడా పడ్డాను అసలు అప్పుడు నాకు ఏం దెయ్యం పట్టిందో ఏమో నాకు అసలు అప్పుడు అట్ట చేశాను నేను అసలు అప్పుడు అలా చేయకుండా ఉంటే బాబు సోది ముఖమా నువ్వేమన్నా పోయి అప్పట్లోకి పోయి ఏమన్నా మారుస్తావా చెప్ప మారుస్తావా మారుస్తావా మరి ఎందుకు పద్దాకలు అప్పుడు అప్పుడు ఎర్రముఖం వేసుకుని పద్దాకలు అప్పుడప్పుడు నిన్నల్లో బతుకుతావు అంటున్నాడు దేవుడు ఏం కాదమ్మో దేవుడు అంటున్నాడు పద్దాకలు నిన్నల్లో బతుకుతావు ఎందుకు అప్పుడు అప్పుడు అప్పుడప్పుడు అని అయిపోయింది తీసే ఓకేనా కాబట్టి నిన్నటి పేపర్ని ముడతావా అయిపోయా చూసేసావు నువ్వు ఇంకేంది దాన్ని మళ్ళీ ఓపెన్ చేసి చూసేది వదిలే దాన్ని తీయద్దు మరి రేపటి పేపర్ని ఓపెన్ చేస్తావా అది రేపటికి దాచిపెట్టింది మరి ఇప్పుడే ఎందుకు తపన కొంతమందికి ఇది దరిద్రం కొంతమంది నిన్నల్లో బతికితే కొంతమంది రేపుల్లో బతుకుతుంటారు ఇప్పటికి బాగానే ఉంది కానీ రేపటికి ఎట్టనో ఇప్పటికి పర్వాలేదయ్యా బాగానే ఉంది కానీ ఓరిని గానీ జల్లం గుండా పద్దాగలి కానీ గానీ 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 ఇప్పటికి బాగానే ఉంది కానీ రేపటికి ఎట్టనో అరే రేపు పోయినప్పుడు రేపు పేపర్ ఓపెన్ చేయి నువ్వు ఈ రోజులో ఉండి రేపటి పేపర్ ఇప్పుకొని గుండె బగిలిసేస్తావే అవునా రేపు పేపరు రేపు ఇప్పుదు కానీ అది విప్పినప్పుడు నిన్న నీ పక్కన ఉన్నవాడు ఈ రోజు నీ పక్కన ఉన్నవాడు రేపు కూడా నీ పక్కన నిలబడతాడు ఏమన్నా ముసలాడు అయిపోతాడా ఏమమ్మా నువ్వు అవుతావేమో జుట్టంతా తెల్లగా నరిసిపోయి ముసలమ్మవే ఆయన ఆయన జుట్టు కాకపక్షములో లే కృష్ణవర్ణములు అన్నాడు ఆయన నిత్య నూతనుడు అర్థమైందా మా నాన్న ముసలోడైపోతున్నాడు ఇంకా నన్ను ఎవరో అదుకుంటారు నాకు దిక్కెవరు మా నాన్న ముసలోడైపోతున్నాడు అయిపోతున్నాడు మా నాన్న పోతాడిక నాకు దిక్కెవరు అని ఆడవటానికి ఈ నాన్న పోయే నాన్న అయ్యింది పోతే నువ్వు పోవటమే నా నాన్న దగ్గరికి ఆ నాన్న బాడు దేవునికి స్తోత్రం కలిగను కాక పాడు

అసలు నువ్వు వచ్చినటువంటి ప్రయాణంలో ప్రయాణంలో నువ్వు వచ్చిన బాధల్లో అసలు ఇప్పటిదాకా నువ్వు బతికున్నావు అంటేనే రికార్డ్ బ్రేక్ ఎప్పుడు అయిపోవాల్సింది కానీ ఎట్ట బతికాప్పించుకున్నావు తప్పించుకున్నావు ఇన్ని సంవత్సరాల మనుగడ ఎట్ట సాగింది సాగింది అసలు అంత కఠినమైన ఎలా పరిస్థితి నీ కనబడకుండా నీ పక్కనే ఉండి అన్నిట్లో నుంచి నిన్ను చంకనెత్తుకుని తెచ్చింది ఆయన ఇంతకాలం కాచిన వాడు రేపు గాయడ మరి ఎందుకు దడ రేపటి పేపర్ ఇవ్వాలి వైపు చేసుకొని అనవసరంగా ఆర్టిస్టోకులు తెచ్చుకోవటం అనవసరం కదా ఏదో ఆరోగ్య రీచ్ వస్తే అది వేరే సంగతి కానీ దడ ఆయాసం పెంచుకొని ఆర్టిస్టోకులు అంటే కొంతమంది దడపడి తెచ్చుకుంటారు అదే బెస్ట్ కదా ప్రకృతి సిద్ధంగా వస్తే రాని చేయగలిగింది ఏం లేదులే కానీ అనవ దిగులేసుకొని తెచ్చుకోవద్దు నిన్నటి పేపర్ జోలికి రేపటి పేపర్ జోలికి అది ఎప్పుడు రేపటిది పెద్దగా చెప్పు మళ్ళీ గట్టి చెప్పు ఏంటిది రేపా రేపటిది రేపే మరి ఎప్పుడు పేపర్ తీసుకోవాలి అదయ్యా రోజు పేపర్ నీ ముందుంచే కనుక దాన్ని విప్పు అంతవరకు రోజు ఏందో చూడు నిన్నట్లోకి వెళ్ళవాకు నిన్న మంచి జరిగిందా చెడ్డు జరిగిందో దాన్ని నువ్వు మార్చలేవు అర్థమైందా రేపటి భవిష్యత్తును నీ కోసం సిద్ధపరిచిన దేవుడు ఉన్నాడు అదొక్కటి నమ్మి బతుకు అదొక్కటి నమ్మి బ్రతుకు ఈరోజు నీకు ముందుంచినది ఏదో చూడు దీన్ని ఇంకొక కోణంలో చెప్తా నిన్నటి పేపర్ని బట్టి అది మేలైనా కీడైనా నిన్న అయిపోయింది దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్పు నిన్నటిని గురించి దేవునికి కృతజ్ఞతలు చెప్పు ఈరోజు నీకు పరిచేక సమయం ఇచ్చాడు నిన్నటిదేమో కృతజ్ఞత పేపరు ఈరోజుదేమో పరిచర్య పేపరు రేపటిదేమో విశ్వాసపు పేపరు స్తోత్రం ఎంతమందికి అర్థమైందో ఏమో మరి గడిచిన నిన్నటిని బట్టి స్తోత్రం ఈరోజు ఉంది ఈరోజు ఎందుకు ఉంచాడు ఈరోజు ఎందుకు నాకు అవకాశం ఇచ్చాడు ఈ రోజులో నేను దేవుని పని ఏం చేయగలను అనేది చూసుకో పుట అంటే ఏంటి పుట అంటే పేజీ మొదటి పుట రెండవ పూట మూడవ పూట నాలుగవ పూట అంటే పేజీ నిన్నటి పుట కృతజ్ఞత స్థుతి నేటి పుట పరిచర్య పుట రేపటి పుట విశ్వాసపు పుట గుర్తుపెట్టుకో ఇలాగుండు రేపటికి దేవుడు ఉన్నాడు నిన్నటికి మంచి జరిగింది చెడు జరిగింది దాన్ని అంతట్లోంచి తెచ్చిన దేవునికి కృతజ్ఞతలు ఈరోజు దేవుని కోసం ఏం చేయగలను ఇదే అమ్మా ఇదే నానా ఆలోచించాల్సిందే ఈరోజు ఉంది కాబట్టి ఈరోజు ఏం సంపాదిస్తాను ఏం కొప్పేద్దామని కాదు నాకు ఇవ్వబడిన ఈ రోజులో దేవుని కొరకు నేనేం చేయగలను అంతే ఎంతమంది ఇలా ఇలా తీర్మానం చేసుకున్నారు నిన్నటి పేపర్ ఇప్పుతావా పెద్దగా చెప్పు అయిపోయింది అది రేపటి పేపర్ ఇప్పుతావా ఇప్పు పెందలాడిపోదు నేను ఉన్న సంగతి చెబుతున్నాను నేను ఇప్పు రేపటి పేపర్ ఇప్పు పెందలాడు ఒకదారి అవుదు కానీ కొంతమందికి జాతకాలు చూసుకునే అలవాటు కొంతమందికి జాతకాలు చెప్పించుకునే అలవాటు వాడి డబ్బు కోసం వాడు చెబుతాడు ఇంకా మూడేళ్లలో నీకు ఉంది ఉందంటాడు లేకపోతే ఇంకొక ఆరు నెలల్లో నీకు సావు ఉందంటాడు ఆ చావు నీకు దప్పిపోవాలంటే నీకు ఒక కార్యక్రమం చేయాలా అది చేయాలంటే ఒక యాభై వేలు అయిద్ది అంటాడు దేవుడు మరుగు చేసిన దాన్ని తెలుసుకోవటానికి ట్రై చేయొద్దు రహస్యములు యోవాకు చెందును నాకు తెలిసిన ఒక తల్లి కుమారుడు దుఃఖలాగుండేవాడు బక్కజిక్కిపోయాడు ఏంది నీ కుమారుడు అట్టయ్యాడని అడిగా వాడికి ఎవడో జాతకం చెప్పాడంటయ్యా ఇంక రెండు మూడేళ్ళలో పోతావా పోతావని చెప్పి రెండు మూడేళ్లలో పోతావన్నా ఆ మాటకి ఈ నెలలోనే చిక్కిపోయాడు ఎందుకు అనవసరంగా కాబట్టి రేపటిని గురించి తెలుసుకోవడానికి ట్రై చేయొద్దు రేపటి సంగతి దేవుడు చూసుకుంటాడు నిన్నటి సంగతి అయిపోయింది నీరోజు సంగతి ఏందో చూడు ఏ పేపర్ ఇప్పుతారు పెద్దగా రేపటి పేపరు నువ్వు రేపిప్పుదువు కానీ ఇప్పుదు కానీ తొందర ఎందుకు ఇప్పుదు కానీ అది రేపిదు కానీ ఓకేనా ఇంకా దిగులు విచారాలు గుండెదేడ ఆయాసాలు ఏమైనా ఉంటాయా అవన్నీ అవిశ్వాసులకి దేవుణ్ణి నమ్ముతున్నావుగా గట్టిగా చెప్పు డౌట్ లేదుగా ఇంతకాలం నడిపించింది ఆయనే అనే నమ్మకం ఉందా ఇంతకాలం ఆయనే నిన్ను నడిపించాడన్న విశ్వాసం ఉందా ఇంతకాలం ఉన్నోడు ఇంతకాలం నడిపించినోడు ఇప్పుడు వదిలేస్తాడా ఇంకా చెప్పాలంటే కొన్నిసార్లు నువ్వు వదిలేసావు కానీ నిన్ను మాత్రం ఆయన వదల్లా పిచ్చి మహారాజు పట్టుకొని నీ చేయి నడిపిస్తానే ఉన్నాడు నా చేయి పట్టుకొని నడిపిస్తానే ఉన్నాడు ఉన్నాడు ఆయన వదిలినాడు మన బతుకు పెద్దోళ్ళు అంటారే నీ బతుకు కుక్కల పడవని అట్ట అయింది ఆయన వదిలిపెడితే ఆయన వదిలిపెడితే వదల్లా వదలడు ఇప్పుడు నేను చెప్పాలనుకున్నా చెప్పొచ్చా మరి ఇంకేం అడలేదుగా నాకేంది బాధలు నాకేంది కష్టాలు అనే క్వశ్చన్ లేవుగా స్తోత్రం అన్నిటిని బట్టి ఓకేనా బాధల్ని బట్టి ఇరుకుల్ని బట్టి ఇబ్బందులను బట్టి ఆర్థిక సమస్యలను బట్టి అప్పుల బాధలను బట్టి కలతల్ని బట్టి కష్టాలను బట్టి స్తోత్రం ఇవన్నీ మనల్ని ఇస్రాయేల్గా చేయడానికి దేవుడు మనకు అనుమతించిన ఏశావులు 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 ఓకే ఇక రిలాక్స్ ఇంకా ఏం ఆలోచించవద్దు మీ హృదయానికి ఒక భారం కలిగించే మాట చెప్తాను అది ఒక్కటి తీసుకొని ఇంటికి పోండి ఈవేళ మీరు ఎన్నో భారాలతో వచ్చారు అందుకని ఇంత అరగంట ప్రసంగం చేయాల్సి వచ్చింది మళ్ళీ మిమ్మల్ని లైన్ చేయటానికి ఏ విధంగా లైన్ చేయడానికి మీ మనస్సులని ట్యూన్ చేసుకోవటానికి ఎందుకంటే రకరకాల టెన్షన్లో ఉంటారుగా అవన్నీ వదిలించడానికి ఇంత టైం పట్టింది నాకు లేకపోతే ఇక నేను ఏదన్నా చెప్పని ఇవన్నీ ఏమో కానీ ఆ పెట్ట చేయాలో ఏమో ఈ టైప్లో ఉంటారు అప్పుడు నేను చెప్పింది అంత పోయిద్దిగా అందుకని ముందు మీకు దడ ఏది కలిగిస్తుందో దానివైనా ఏం చేశాను ఇప్పుడు చెప్తాను వినండి అందరి హృదయాల్లోనికి ఒక భారం తీసుకోండి దేవా కోత విస్తారంగా ఉంది పనివారు కొద్దిమంది ఉన్నారు ఉన్న పనివారేమో నాసిరకం సైనికులు అయిపోయారు కొంతమంది రాజీ పడిపోయారు కొంతమంది శత్రువుతో చేతులు కలిపేశారు అరాకొర ఉన్నవాళ్ళు కింద పడి మీదబడి ఎట్టనో పడతా తిప్పలు పడతా ఉన్నారు దేవా కోత విస్తారంగా ఉంది పనివాళ్లను పంపవయా అని ప్రార్థన చేయండి అది కూడా హార్ట్ఫుల్గా హృదయపూర్వకంగా ప్రార్థన చేయండి మర్ర పెట్టండి అంతరంగంలో ఒక మూల్గు అన్ని సంవత్సరాలు శిలోహులో నున్న మందిరానికి వెళ్ళి అన్న ప్రార్థన చేసింది కానీ ఏ సంతతి లేదు ఆ సంవత్సరం మాత్రం హన్న తన హృదయమంతటిని కుమ్మరించింది అని రాసింది హృదయమంతటిని కుమ్మరించి హన్న ప్రార్థన చేస్తున్నప్పుడు హన్నాకి మాటలేం లేవు హృదయమంత కుమ్మరించి ప్రార్థన చేస్తున్నప్పుడు హన్న మూలుగులతో ప్రార్థించింది మూలుగులు అని మూలుగుతుంది దైవజనుడికి సైతం హన్నాను చూసినప్పుడు తాగి ఊగుతుందేమో అనుకున్నాడు తాగి మత్తి ఎక్కువై మూ మూలుగుతుందేమో అనుకున్నాడు ఆమె పరిశుద్ధాత్మ వశురాలై ప్రార్థిస్తుందన్న సంగతి ఏలీ గుర్తించలేకపోయాడు హృదయమంతటిని కుమ్మరించి ప్రార్థించుట అంటే ఇక ఆ ప్రార్థన ఏ స్థాయికి అంటే ఆ ప్రార్థన కన్నీళ్లతో ముడిపడి ఉంటుంది ఇక దానికి మాటలు ఉండవు మూలుగులే బాగా తీవ్రమైన వేదన కలిగినప్పుడు అలాంటి ప్రార్థనలు వస్తాయి ఎవరికన్నా ఉందా ఆ అనుభవం దేవుడి కృప వల్ల నాకుంది మూలుగులతో ప్రార్థించిన అనుభవం దేవుని ఆత్మ వశమైపోయి ఇక ఉండవు ఆ ప్రార్థనలో కన్నీళ్ళు మూలుగులే ఎంతమందికి ఉంది ఇక అప్పుడు మాట రాదు ఒప్పుకుంటారా ఇక ఒక రకమైన మూలుగు తప్ప ఏం ఉండదు ఆ కన్నీళ్లలో ఆ ఏడుపులో ఆ మూలుగుడు తప్ప ఇక ఏం ఉండదు ఎందుకంటే మాట్లాడడానికి ఓపిక కూడా ఉండదు కానీ ఆశ్చర్యం చెప్పనా పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చి చేసే ప్రార్థన మూలుగులతో ఉచ్చరింపశక్యం కానీ మూలుగులతో ఉన్న ప్రార్థన ఏనట భాషలతో ప్రార్థన రెండవది మూలుగులతో ప్రార్థన భాషలతో ప్రార్థన రెండవది ఇది ఇంకా తీవ్రమైంది భాషలన్న మాటలేగా ఆ మాటలు కూడా ఉండవు అలాంటి ప్రార్థన హన్నా చేసింది ఎందుకు అంత భారం వచ్చింది అన్నాకి ఎంతో భారం గుండెల్లో ఉంటే గాని అట్లాంటి ప్రార్థన రాదబ్బాయి అమ్మా ఎంతో భారం గుండెల్లో ఉంటే కానీ అట్లాంటి ప్రార్థన రాదు ఎందుకు అంత భారం వచ్చింది హన్నాకి అంతకుముందు ఎన్ని సంవత్సరాలు వచ్చినా అన్ని సంవత్సరాలు అడగనేది ఆ ఏడు అడిగింది ఏంటో తెలుసా నీవు నాకు ఒక మగపిల్లను దయచేసిన ఎడలా పాలు విడవగానే వాడిని తెచ్చి ఈ మందిరంలో వదిలేస్తాను నేను అంతే వాడిని నీ కొరకు పెంచుతాను తెచ్చి నీ మందిరంలోనే వదిలేస్తాను వాణ్ణి అంది అంత భారం ఎందుకు వచ్చింది హన్నాకి అంటే ఏలి కుమారుల బ్రతుకేమిటో ఆమె తెలుసుకుంది ఏలి వృద్ధుడైపోయాడు దృష్టి గలవాడైపోయాడు ఏలి అనే యాజక దీపం ఆరిపోయేటట్టుంది ఆయనకు పుట్టిన కొడుకులేమో దుర్మార్గులై ఎహోవా ఎరగ ఎహోవాను ఎరగని వాళ్ళు అయిపోయారు అయ్యో యాజకుడి కుమారులేమో భ్రష్టులు అయిపోయారు యాజకుడేమో వృద్ధుడైపోయాడు అయ్యో దేవా నా దేవా నీ మందిరంలో దీపం పెట్టే దిక్కుండదా అయ్యో ఇన్నాళ్ళు గొడ్రాలను నేను ఎపం తప్పించుకోవడానికి సంతును అడిగాను నేను గొడ్రాలు అనిపించుకోకూడదు నేను కూడా సంతానపతిని అనిపించుకోవడానికి సంతానాన్ని అడిగాను కానీ ఇప్పుడు అలా అడగట్లేదు అదుగో వారు భ్రష్టులు అయిపోయారు ఈ ఉన్నవాడేమో వృద్ధుడైపోయాడు దేవా ఈ ఒక్కడు జారిపోతే నీ మందిరంలో దీపం వెలిగించేవాడెవరు నాయనా నాకొక్క మగబిడ్డ నీ దేవా పాలు విడవగానే వాడిని తెచ్చి ఇక్కడ వదిలిపెడతాను నీవు నాకు ఇచ్చే కుమారుడు ఇక్కడ దీపం వెలిగిస్తాడు దేవా అయ్యో దేవా నీ సన్నిధిలో నాయనా నీ సన్నిధిలో దీపం వెలిగించేవాడు ఆ భారం ఒకప్పుడు గొడ్రాలు అనే భారం ఇప్పుడు దానికి తోడు దేవుని సన్నిధిలోని అవసరత దేవుని పరిచర్య యొక్క అవసరత ఎరిగి ఈ రెండు భారాలు ఎక్కువైపోయినాయి ఆమెకి అంతకుముందు ఒకటే భారం ఉండే దేవా నన్ను ఎందుకు గొడ్రాలు చేసావు ఎందుకు గొడ్రాలు చేసావు దానికి మాటలు ఉన్నాయి ఇప్పుడు ఇంకొక భారం యాడైంది దేవుని మందిరంలో దీపం పెట్టేవాళ్ళు ఎవరు అని ఆ భారం ఈ భారం రెండు భారాలు ఏకమయ్యేసరికి ఇప్పుడు ఆ మనిషికి రాలా ఇక కూడా స్టార్ట్ అయింది అయింది ఆమె ఏడ్చి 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 మూలుగుతుంది దైవజనుడు చూసి ఎందాక మత్తురాలై ఉంటావు అన్నాడు అప్పుడు వచ్చి చెప్పింది అయ్యా నీ దాసులైనా నేను వెళ్ళినవాడా నీ దాసులనైనా నేను మత్తురాలను కాను నా హృదయం అంతటి నా ప్రభు సన్నిధిలో కుమ్మరించుకుంటున్నాను నా హృదయం అంతటిని నా ప్రభు సన్నిధిలో కుమ్మరించుకుంటున్నాను కన్నీళ్లతో మాటలు రాని మూలుగులతో నా విన్నపాలన నా ప్రభుకి తెలియజెప్పుకుంటున్నాను వెళ్ళినవాడా నేను త్రాగిన దాన్ని కాను అట్టి అలవాట్లు నాకు లేవు అరే అవునా అమ్మా అవునా కొద్దిగా నాకు కొంచెం ఈ మంద దృష్టి అయిపోయింది అర్థం కాలేదు తల్లి అమ్మా ఏం పేరు నీ పేరు నన్ను హన్నా అంటారు రా నా ప్రభు నిన్ను దీవిస్తున్నాడు నీవు కోరినట్లే మీదటికి నీవు సంతానవతి అవుతావు పో నా నిన్ను ఆశీర్వదిస్తాడు పో అమ్మా అన్ని సంవత్సరాల్లో దైవజనుడు ఆమెను కలిశాడో లేదో తెలీదు దీవించాడో లేదో తెలీదు మాట్లాడాడో లేదో తెలీదు కానీ ఈ మారు ప్రత్యేకంగా దైవజనుడి దృష్టి ఆయన మీదుకు పోయే ఆమె మీదుకు పోయేటట్టు చేసి ఆమె హృదయంలో ఉన్న భారానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు దైవజనుడి నోట నుంచి అందించాడు ఆశ్చర్యం మీదకి నిజంగానే హన్న గర్భవతి అయింది సమూహలు అనే ప్రవక్తను కన్నది హృదయమంతటిని కుమ్మరించి అయ్యా నీ సన్నిధిని దీపం పెట్టేవారిని లేపు అని నాడు హన్న మూలిగినట్టు ఈరోజు నాణ్యమైన సేవ కొరకు అంత్యకాలపు సంఘాన్ని సిద్ధపరచడానికి నాణ్యమైన సేవ కొరకు నాణ్యమైన దైవ జనాంగాన్ని దేవుడు లేపాల్సిన అవసరత ఉంది అంత్యకాలపు సంఘము ఇప్పుడు రబోతికై అనుభవంలో ఉండొచ్చు కానీ రాబోతున్న అంత్యకాలపు సంఘము ఫిలదెలిపియా అనుభవంలో ఉండబోతుంది ఫిలదెలిపియా అనుభవంలోనికి సంఘం రావాలి అంటే నాణ్యమైన దైవ జనాంగం లేవాలి నాణ్యమైన దూతలు లేవాలి ఫిలదెలిపియాలోనున్న సంగపు దూత కీలాగురాయుము స్మరణలోనున్న సంగపు దూత కీలాగురాయుము చూడు దేవుని ఎదుర్కొనే దూతలు కాదు దేవుడు మెచ్చుకునే దూతలు లేవాలి దేవుడు సంతోషించే సేవకులు లేవాలి యథార్థ హృదయంతో దేవుని భారము కలిగిన వారై దేవుని మనసు ఎరిగిన వారై దేవుని కోసం నిజంగా ఫలించేటువంటి యోధులైన పనివారి అవసరత నేటి సంఘమునకు ఎంతో ఎంతెంతో ఉంది చాలా వేదనతో బాధతో చెప్తున్నాను ఈ విషయాలు సంఘంగా మీరు ఎన్నిసార్లు ప్రార్థించారో నాకు తెలియదు కానీ ఈరోజు ఇంత విపులంగా దీన్ని వివరించాను కాబట్టి తప్పకుండా మీరు ప్రార్థించడానికి ఉపక్రమించినప్పుడు మూలుగులతో ఈ విషయమై మీ హృదయాన్ని కుమ్మరిస్తారని నేను ఈ విషయం చెప్తున్నాను